Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓ పక్క రెహమాన్ సైరా బానుల విడాకుల మ్యాటర్ అఫీషియల్గా సోషల్ మీడియాకి ఎక్కిన గంటల వ్యవధిలోనే రెహమాన్ శిష్యురాలు, ఆయన మ్యూజిక్ ట్రూప్లో బాసిస్ట్గా పనిచేసే మోహిని డే కూడా తన మ్యారిటల్ లైఫ్కు గుడ్ బై చెప్పినట్టు ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. తన భర్తతో విడిపోతున్నట్టు తన పోస్ట్లో ఎమోషనల్గా రాసుకొచ్చారు. రెహమాన్ తన భార్య సైరాకు విడాకులు ఇవ్వడం, ఆ తర్వాత గంటల వ్యవధిలోనే తన అసిస్టెంట్ మోహిని డే కూడా తన భర్తకు విడాకులు ఇస్తున్నట్టు ప్రకటించడంతో ఏం జరిగింది అనే గాసిప్ నెట్టింట మొదలైంది. రెహమాన్ రిలేషన్లో ఉండడం వల్లే తన భార్యకు విడాకులు ఇచ్చాడా అనే డౌట్ నెటిజన్స్ నుంచి వస్తోంది. తమ తల్లిదండ్రులు విడిపోతుండడంపై రెహమాన్, సైరా బాను ముగ్గురు పిల్లలు రహీమా, ఖతీజా, అమీన్ రియాక్ట్ అయ్యారు. తమ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్టులు పెట్టారు. మా తల్లిదండ్రుల విడాకుల విషయంలో గోప్యత పాటిస్తూ గౌరవంగా వ్యవహరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అంటూ పెద్ద కూతురు రహీమా పోస్ట్ పెట్టగా, ఆ సమయంలో తమ కుటుంబ గోప్యతను గౌరవించాలని తాము ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నామని అర్థం చేసుకున్నందుకు కృతజ్ఞతలు అని ఖతీజా, అమీన్లు తమ పోస్ట్లో రాసుకొచ్చారు. అయ్యప్పమాలలో mega power star Ram Charan కడపలోని అజ్మీర్ దర్గాను సందర్శించడం ఇప్పుడు నెట్టింట చిన్న కాంట్రో ఇష్యూగా మారింది. రామ్ చరణ్ పై విమర్శలు వచ్చేలా చేస్తోంది. దీంతో రంగంలోకి దిగిన ఉపాసన తన భర్తను విమర్శిస్తున్న వారిపై సీరియస్ అయ్యారు. తన ఇన్స్టాగ్రామ్లో చరణ్ ఫోటోను షేర్ చేస్తూ సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అనే గీతాన్ని జోడించారు. చరణ్ అన్ని మతాలను గౌరవిస్తారని ఆమె తెలిపారు. దేవుడిపై విశ్వాసం ఉంటే అది అందరినీ ఏకం చేస్తుందని ఆమె చెప్పారు. భక్తి ఎవరిని చిన్నాభిన్నం చేయదు, మేము అన్ని మతాలను గౌరవిస్తాం, ఐక్యతలోనే మన బలం ఉంది, వన్ నేషన్ వన్ స్పిరిట్ అంటూ రాసుకొచ్చారు. ఒకప్పుడు ప్రీ రిలీజ్ వేదికలపై ఎమోషనల్గా అగ్రెసివ్గా మాట్లాడుతూ తన సినిమాను ప్రమోట్ చేసుకునే విశ్వక్సేన్ ఇప్పుడు అప్డేట్ అయ్యారు. ఆ పని చేస్తూనే ఫిలిం జర్నలిస్టులను ఇంప్రెస్ చేసే ప్రయత్నాన్ని మొదలెట్టాడు. ఈ క్రమంలోనే మెకానిక్ రాకీ మీడియా మీట్లో ఫిలిం జర్నలిస్టులకు షాల్వాతో సత్కరించారు. అంతేకాదు, జర్నలిస్టుల్లో బెస్ట్ క్వశ్చన్ అడిగిన సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ మూర్తికి గోల్డ్ కాయిన్ ఇచ్చారు విశ్వక్సేన్. సెకండ్ బెస్ట్ క్వశ్చన్ అడిగిన మరొకరికి సిల్వర్ కాయిన్ను గిఫ్ట్గా ఇచ్చాడు ఈ స్టార్ హీరో. కంగువ కలెక్షన్స్ రోజు రోజుకు కిందకు పడిపోతున్నాయి. మూడు వందల యాభై కోట్లతో తెరకెక్కిన ఈ సినిమాను కాస్తైనా గట్టెక్కించాలని మేకర్స్ ప్రయత్నిస్తున్నప్పటికీ రిజల్ట్ మాత్రం డల్గా వస్తోంది. నెగటివ్ రివ్యూలను, పబ్లిక్ టాక్లను కన్సిడర్ చేసి ఇప్పటికే ఫస్ట్ హాఫ్ ఆర్ఆర్ తగ్గించిన ఈ మూవీ టీం రీసెంట్గా సినిమాలో పన్నెండు నిమిషాలను తగ్గించింది. ఆలస్యం చేయకుండా ట్రిమ్ చేసిన సినిమానే థియేటర్లలో స్క్రీనింగ్ చేస్తోంది. అయినా కానీ ఈ మూవీ కలెక్షన్స్లో ఎలాంటి గ్రోత్ లేకపోవడం ఇప్పుడు మేకర్స్ను, సూర్య ఫ్యాన్స్ను బాధ పెడుతోంది. దాంతోపాటే ఏం చేసినా ఈ సినిమాను భారీ నష్టాల నుంచి బచాయించలేమనే కామెంట్ ఫిలిం అనలిస్టుల నుంచి నెట్టింట వస్తోంది.
Pawan most awaited movie ఓజీలో అకీరా ఉన్నాడనే స్ట్రాంగ్ టాక్ అయితే ఉంది. అయితే అది యాక్టర్ గానా లేక బ్యాక్ ఎండ్లో వర్క్ చేసే మ్యూజిషియన్ గానా అనే డౌట్ రీసెంట్గా వైరల్ అయిన న్యూస్ వల్ల అందరిలో ఉంది. అయితే ఈ డౌట్ను మటుమాయం చేసేలా ఇప్పుడు అప్డేట్ ఈ మూవీ టీం నుంచి అన్అఫీషియల్గా బయటికి వచ్చింది. ఓజీ సినిమాలో అకీరా సిల్వర్ స్క్రీన్ పై కనిపించనున్నారని, ఓజీ చివర్లో అకీరా ఎంట్రీ ఉంటుందని, ఇందుకు సంబంధించిన షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అయిందని ఫిలిం సర్కిల్స్లో గట్టిగా వినిపిస్తోంది. కామన్గా అందరికీ పెళ్లి చేసుకుంటే ఖర్చు అవుతుంది, కానీ సెలబ్రిటీలకు మాత్రం పెళ్లి చేసుకుంటే దుడ్డు దండిగా వస్తుంది. ఇప్పుడు నయన్కు కూడా ఇలాగే వచ్చింది. దిమ్మ తిరిగే రేంజ్లో దాదాపు ముప్పై కోట్ల రూపాయలను ఈ బ్యూటీ నెట్ఫ్లిక్స్ నుంచి వసూలు చేసినట్టు ఓ టాక్ కోలీవుడ్లో వైరల్ అవుతోంది. ఇక సెలబ్రిటీల జీవిత విశేషాలను డాక్యుమెంటరీగా స్ట్రీమింగ్ చేస్తున్న నెట్ఫ్లిక్స్ నయన్ను కూడా ఇందుకోసం అప్రోచ్ అయింది. దీనిలో భాగంగానే నయన్ తన పెళ్లి రైట్స్ను నెట్ఫ్లిక్స్కు ఇచ్చింది. దాంతోపాటే ఇరవై రెండు నిమిషాల తన డాక్యుమెంటరీ వీడియో కోసం డేట్స్ను కూడా కేటాయించింది. ఇక ఇందుకు గాను ఈ బ్యూటీ దాదాపు ముప్పై కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా నెట్ఫ్లిక్స్ నుంచి గుంజిందట. ఆర్జీవీ ఓ పెగ్గు వోడ్కా వేశాక సోషల్ మీడియాలో తన స్టైల్ ఆఫ్ రాతలతో విన్యాసాలు చేసే ఈ డైరెక్టర్ ఇప్పుడు పోలీసుల దగ్గర కూడా అవే విన్యాసాలు చేస్తున్నాడు. నోటీసులు ఇచ్చిన పోలీసులకు విచారణకు హాజరవడానికి టైం కావాలంటూ అడిగాడు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించాడు. ఇక ఆర్జీవీ వైఖరిపై తాజాగా సీరియస్ అయిన నెల్లూరు రూరల్ సిఐ మరోసారి ఆర్జీవీకి నోటీసులు పంపించారు. అది కూడా తన స్టైల్లో వాట్సాప్లోనే. ఇక పోలీసులు ఆర్జీవీకి పంపిన లేటెస్ట్ నోటీసుల ప్రకారం నవంబర్ ఇరవై ఐదున ఆర్జీవీ విచారణకు హాజరు కావాల్సి ఉంది.